Hi guys, welcome to mounikamounu YouTube channel. ఈరోజు మనము 10 minutes are 15 మినిట్స్లో ఒక tiffin చూద్దామా? అదే మా Rayalaseema uggani. Come let's go. ఇది జస్ట్ ఒక 10 to 15 minutes and easy recipe. ఫస్ట్గా మనము బొరుగులు తీసుకోవాలి. మరమరాలు అంటారు కొంతమంది. అవి తీసుకొని మనం పఫెడ్ రైస్ని సోక్ చేసి ఒక 10 ఒక 20 మినిట్స్ బాగా నానపెట్టాలి. ఆ నానపెట్టిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఫస్ట్ మనము పప్పులు పుట్నాలు అంటాం కదా, మనము పప్పులు పుట్నాలు తీసుకొని ఒక మిక్సీ జార్లో కారం, ఎల్లిపాయ, కొబ్బరి యాడ్ చేసి ఆ పౌడర్ని రెడీగా పెట్టుకోవాలి. అది ఇది వాటర్లో అది నానబెట్టినప్పుడు పఫెడ్ రైస్ మనము 2 to 3 tablespoon of oil తీసుకొని పోపు వేసేసి ఉల్లిగడ్డ, కొంచెం ఉల్లిగడ్డ అనేది లావుగా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పంట కింద పడితే. అండ్ ఉల్లిగడ్డ, టమాటో అండ్ మిర్చి అన్నీ కట్ చేసుకొని బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా వేగాలి. And half spoon of turmeric powder, పసుపు వేసి బాగా వేయించాలి ఒక 10 to 15 minutes. అది సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా వేయించాలి. మనము మధ్య మధ్యలో ఆ పఫెడ్ రైస్ని సెట్ చేసుకుంటూ ఉండాలి ఆ బొరుగుల్ని, ఎందుకంటే సాఫ్ట్ అయితే ఎమ్మడే మనము బౌల్లోకి తీసేసుకోవాలి. ఇది ఇప్పుడు నాకు సాఫ్ట్ అయిపోయింది. సో పఫెడ్ రైస్ని పక్కకు తీసుకొని మనం రెడీగా పెట్టుకున్న ఆ పౌడర్ని వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ మనము రెడీ చేసుకున్న ఆ మిశ్రమాన్ని తీసుకొని బాగా కలపాలి. బాగా కలిపాక దాన్ని బాగా మిక్స్ చేస్తే అయిపోయా. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో రుచికరమైన 10 to 15 minutes tiffin uggani ready. ఎంతో ఇది చాలా యమ్మీగా ఉంటుంది రెసిపీ. అండ్ ఈ ఉగ్గానికి ఒక 2 బజ్జీలు యాడ్ చేస్తే ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఈ ఉగ్గాని. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తెలుపుతారని అనుకుంటున్నాను. Please like, share and subscribe to mounikamounu YouTube channel. Please subscribe. Thanks for watching.